హాయ్ అండి, welcome to my channel SN videos blogs all. ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఇలా మనం లైనింగ్ క్లాత్ను తీసుకోవాలి. మా వీడియో ఫుల్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా రాదు కదా, ఈ వీడియో చూస్తే చాలా సులభంగా ఈజీ పద్ధతిలో నేర్చుకుంటారు. ఒకసారి చూడండి. ఇలా క్లాత్ని మనం 2 ఫోల్డింగ్ చేసుకోవాలి ఫస్ట్, ఆ తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ హ్యాండ్స్కి. విధంగా స్ట్రైట్ హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, క్లాత్ స్ట్రైట్గా పెట్టుకోవాలి ఈ విధంగా. ఈ క్లాత్ అయితే చాలా క్రాస్ క్రాస్ ఉంది, అందుకే నేను ఈ విధంగా చేస్తున్నా. డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఇది కట్ చేయాలి. ఫోల్డింగ్స్ బాగుంది, క్రాస్ క్రాస్ వచ్చింది ఒక సైడ్, నేను మళ్ళీ వేరే సైడ్ చేస్తున్నా. హ్యాండ్స్కి మాత్రం స్ట్రైట్గా ఉండాలి, క్లాత్ క్రాస్ ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మనం డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కార్నర్స్ ఆపోజిట్ ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి హ్యాండ్స్. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మనం ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా నీట్గా సర్దుకోవాలి క్లాత్ అనేది. ఇలా మనం ఫస్ట్ హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకోవాలి. తర్వాత మనం కింద హ్యాండ్కి ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం స్కేలు 1 ఇంచ్ 1.5 ఇంచ్ తీసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా కర్వ్ స్కేలు, ఇది బయట షాప్లో దొరుకుతుంది. టైలరింగ్స్ మెటీరియల్ దొరికే షాప్లో అయినా మీషోలో అయినా ఎక్కడైనా ఇప్పుడు స్కేలు దొరుకుతుంది, మనకు అవైలబుల్గా ఉంటుంది, తెప్పించుకోండి. దీంతో పాటు హ్యాండ్ కర్వ్ అనేది బాగా వస్తుంది. ఇందులో హ్యాండ్ హైట్ పెంచమన్నారు, అందుకే 1 ఇంచు హైట్ పెంచుతున్నా మళ్ళీ నేను. చూడండి ఇక్కడ 1 ఇంచ్ అంతా ఎక్కువ తీసుకున్నా. ఇక్కడ ఆది బ్లౌజ్ తోటి ఇలా షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్ ఇలా పట్టుకొని మనం కుట్టి ఎక్కడి వరకు ఉందని అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా 2 లైన్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ని ఇలా క్లాత్ పైన వేసుకొని మనం ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, లోతు ఎక్కడి వరకు ఉందని మనం మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు అండ్ చంక దగ్గర ఎక్కడి వరకు ఉందని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పట్టుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేప్తో కొలుచుకోవాలి చంక రౌండ్ ఎంత వచ్చిందని. చూసాను, నాకు 7.5 వచ్చింది, పావు తక్కువ 8 దాకా వచ్చింది 7.5. నేను ఫ్రంట్ నుంచి బ్యాక్ నుండి మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి హ్యాండ్.
7.5 వచ్చింది. మళ్ళీ అదే 7.5 ఇక్కడ మనం రాసుకోవాలి. 7 నెంబర్తో వస్తే హ్యాండ్ లూజు 3 ఇంచులు, హ్యాండ్ లోతు 3 ఇంచులు తీసుకోవాలి. కానీ ఈ బ్లౌజ్కి హాఫ్ ఇంచు పైకే ఉంది. నేను దాని ప్రకారంగానే మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ కింద మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉందని మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి చంక దగ్గర వరకు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం స్కేల్ అంతా 1 ఇంచ్ అంతా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర నుండి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి టేప్ ఇలా పెట్టుకొని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మధ్యలో మనం ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ రెండు డాట్లని మనం ఇప్పుడు కలపాలి. పైన అదే డాట్ని ఇక్కడ చూడండి. ఇప్పుడు సేమ్ మనకి పైన నుంచి కూడా మనం చంక రౌండ్ ఎంత వచ్చిందని ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది. హ్యాండ్ బ్లౌజ్ తోటి మాత్రం హాఫ్ ఇంచ్ ముందుకు వస్తుంది. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఈ చంక దగ్గర నుండి 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి షోల్డర్ నుండి హాఫ్ ఇంచ్కి మనం మధ్యలో లైన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు 2 మార్కింగ్స్ని మనం కలపాలి. ఇక్కడ భుజం దగ్గర 1 ఇంచ్కి మా 1 ఇంచ్ నుండి మనం ఇట్లా రౌండ్గా రౌండ్ తిప్పుకుంటూ రావాలి హ్యాండ్ దగ్గరికి. ఇలా ఇక్కడ చూపించినట్టు. ఇప్పుడు హాఫ్ ఇంచు మనం ఇలా కర్వ్ స్కేల్తో కర్వ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇలా లోతు అనేది ఈ విధంగా తీసుకోవాలి మనం. అప్పుడే చాలా బాగా నీట్గా వస్తుంది. ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా మనం కట్ చేసుకోవాలి హ్యాండ్స్. ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇంకా మిగిలిన క్లాత్ని కూడా మనం ఈ విధంగా కట్ చేయాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనం లోతుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుండి మనం ఇలా ఇలా కట్ చేయాలి. ఇలా ఎస్ షేప్లో ఒక లీఫ్ షేప్లో ఇలా మనం షోల్డర్ వరకు లైట్గా కట్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇప్పుడు ఒక చిన్న టక్ పెట్టుకోవాలి. అక్కడ మనకు లోతు తీసినట్టు గుర్తుకుంటుంది. ఇక్కడ షోల్డర్ పైన కూడా చిన్న టక్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు మనకు మిడిల్ పార్ట్ అని గుర్తుంటుంది. ఇక్కడ చంక దగ్గర కూడా మనం ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అనేది వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇంతే అండి, అయిపోయింది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.